దేవునికి స్తోత్రం. ఈరోజు ఇంకొన్ని విషయాలు బైబిల్ గ్రంథంలో నేర్చుకుందాం. కీర్తన గ్రంథము 34వ కీర్తన 7వ వచనం చదువుతున్నాను, వినండి. యెహోవా యందు భయభక్తులు గలవారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభు వారు చెప్తా ఉన్న దేవుని గ్రంథంలో ఉన్న మాటలు ఏటయ్యా అంటే, యెహోవా యందు భయభక్తులు గలవారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును. అంటే ఇక్కడ భయభక్తులు గలవారికి ఒక ఆశీర్వాదం చెప్తున్నాడు. భయభక్తులు కలిగిన వారికి ఎన్నో ఆశీర్వాదాలు ఉన్నాయి బైబిల్లో. అయితే ఇక్కడ ఒక ఆశీర్వాదం ఏంటయ్యా అంటే, దేవుని యందు భయభక్తులు కలిగి ఎవరైతే ఉంటారో వాళ్ళ చుట్టూ దేవుని దూత కావలి ఉండి వారిని రక్షిస్తుంది అని ప్రభువారు చెప్తున్నారు. కనుక దేవుని దూత వారి చుట్టూ ఉంటుంది అంటున్నారు. కనుక భయభక్తులు కలిగి దేవునిలో నడవాలి. భయభక్తి అంటే ఏంటి అంటే, దేవుడన్నా, దేవుని మాటలన్నా, దేవుని ప్రార్థన అన్నా, దేవుని వాక్యం అన్నా, దేవుని ఆరాధన అన్నా, దేవుని సన్నిధి అన్నా, దేవుని ఉపవాసం అన్నా, దేవుని సంఘం అన్నా, దైవజనులన్నా భయపడుతూ ఉండాలి. వినయం, విధేయత, లోబడ్డం చూపిస్తూ ఉండాలి. అంతేకాదు, ఆయన మాట విని వణుకుతూ ఆయన మాట ఫాలో అవ్వాలి. అది భయభక్తులు. కనుక ఆయన మాట విని ఎవరైతే ఫాలో అవుతారో వాళ్ళు భయభక్తులు కలిగిన వారని అర్థం. కనుక ఆయనకు లోబడే వాళ్ళే ఆయనకు భయభక్తులు కలిగిన వాళ్ళు. ఆయన చెప్పింది వినేవాళ్ళే, చేసేవాళ్ళే భయభక్తులు కలిగేవారని అర్థం. కానీ భయభక్తులు కలిగిన వారు చాలా జాగ్రత్తగా ఉంటారు. కనుక దేవుడు చెప్పిందంతా చేస్తారు, దేవుని ఆజ్ఞలన్నీ పాటిస్తారు, దేవునిలో పవిత్రత, పరిశుద్ధత కాపాడుకుంటూ ఉంటారు. దేవుడు చూస్తున్నాడనే భయంతో నడుస్తూ ఉంటారు. అలాగే దేవుడి దగ్గర మనం చెడ్డ పేరు తెచ్చుకుంటామేమో అనే భయంతో జాగ్రత్తగా తన పేరుని, తన పరువుని, తన పరిశుద్ధతని కాపాడుకుంటూ తను ముందుకు సాగిపోతూ ఉంటాడనమాట. కనుక దేవుని యందు భయభక్తులు గలవారి చుట్టూ దేవుని దూత కావలి ఉంటుంది అని యేసుప్రభు వారు చెప్తున్నారు. అలాంటి వాళ్ళ చుట్టూ దేవుని దూతలు పెడతాడు. దేవుడు కాపుదల, దేవుని కాపుదల, దేవుని దూతల కాపుదల వాళ్ళ చుట్టూ ఉంటుంది. కనుక కొన్ని సందర్భాల్లో మనం మతిపరాగ్గా పడుకున్నప్పుడు అన్ని వేళ దేవుని కాపుదల ఉంటుంది, దేవుని దూతల కాపుదల ఉంటుంది. మనం ఎక్కడికి వెళ్ళిపోయినా ప్రమాదాలు మనకు తెలియదు వస్తాయని, కానీ దేవుని దూతలు తప్పిస్తూ ఉంటాయి, కాపాడుతూ ఉంటాయి. పడుకున్నప్పుడు ఏం జరుగుతుందో మనకు తెలియదు, అయినా దేవుని దూతలు కాపాడుతూ ఉంటాయి. అలాగే మతిపరాగ్గా ఏం చేస్తామో తెలియదు, అప్పుడు దేవుని దూతలు కాపాడుతూ ఉంటాయి. అలాగే కొన్ని సందర్భాల్లో ఏం మాట్లాడుతామో తెలియదు, కానీ దేవుడే తన మనసుతో ప్రేరేపణతో మాట్లాడిస్తూ ఉంటాడు. అందుకే దేవుని దూతలు నిత్యము కూడా మనం పడుకున్నా పడుకోకుండా నిత్యము మన చుట్టూ, మన ఇంటి చుట్టూ కాపుదల కాస్తూ, మన ఆరోగ్యం చుట్టూ కాపుదల కాస్తూ అది ఆ దూతలు పనిచేస్తూ ఉంటుంది. కనుక సాతాను వాళ్ళలో ఉచ్చుల్లో పడకుండా తప్పిస్తూ ఉంటుంది. కనుక సమస్త కీడులో నుంచి ఆ దూతలు తప్పిస్తూ ఉంటాయి అని బైబిల్ చెప్తా ఉంది. కనుక చూడండి, కీర్తనల గ్రంథము 91వ కీర్తనలో ఈ రీతిగా వ్రాయబడి ఉన్నది. చూడండి, ఏమని రాయబడింది? నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలను ఆజ్ఞాపించును. నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకొందురు అంటా ఉన్నాడు. చూసారండి, నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు తన దూతను పంపిస్తాడు అని దేవుడు చెప్తున్నాడు. కనుక దేవుని దూత మనకి అన్ని విధాలా పనిచేస్తూ ఉంటుంది, కాపాడుతూ ఉంటుంది, రక్షిస్తూ ఉంటుంది. మన మార్గంలో, మన ప్రయాణంలో, మన పనుల్లో, మన ఉద్యోగాల్లో, మనం ఎక్కడికి వెళ్ళినా దేవుని దూత మన పాదములకు రాయి తగులకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకొందురు. నీవు సింహములను నాగపాములను త్రొక్కుదువు, కొదమ సింహములను భుజంగములను అణగదొక్కుదువు అంటా ఉన్నాడు. అని అనేక దేవుని దూత నీకు తోడుగా ఉన్నప్పుడు ఎటువంటి సాతాన క్రియలైనా, దయ్యపు క్రియలైనా, దురాత్మ క్రియలైనా, సాతాను యొక్క చేష్టలైనా నువ్వు దాన్ని కోరలతో ఏం చేస్తావంటే తొక్కేస్తావని దేవుడు మాట్లాడుతున్నాడు. కనుక దేవుని దూతల కాపుదల మనకు ఉండాలి, మన ఇంటికి ఉండాలి, మన కుటుంబానికి ఉండాలి, మన పిల్లలకు ఉండాలి. అంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలని ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు. దేవుడి మాటలను దీవించునుగాక. ఆమేన్.